నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా మంత్రి ponguleti srenivasareddy ఇలాకా పాలేరులో బీఆర్ఎస్ అరాచకం బయటపడింది. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని ఇంటిపై దాడి చేసే హత్యాయత్నం చేశారని బాధితురాలు ఆరోపించింది. నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ అభ్యర్థిని బొడ్డు రేణుక ఇంటిపై బీఆర్ఎస్ వర్గీయుల దాడి చేశారు. బీఆర్ఎస్ మండల ముఖ్య నేత స్వగ్రామం కావడంతో ఎన్నిక సవాలుగా మారింది. ఈ క్రమంలో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీఆర్ఎస్ పార్టీ దౌర్జన్యంపై పోలీసులకు ఆమె ఫిర్యాదు చేసింది. తమకు రక్షణ కల్పించాలని ఆమె డిమాండ్ చేస్తుంది.
ఏ సంబంధం లేదని ఒప్పుకోవని నేనైతే ఏ కేసు కూడా పెట్టలేగా. ఇంతకన్నా రమేష్ గారు మీరు పెద్దోళ్ళు అందరూ ఏం చేస్తారో చేయరని చూడు తలుపులు ఎట్ట పట్టుకున్న వదిన నాకు పేస వస్తాను బయటికి రాలేక ఒగ్గ పట్టుకొని గలగల కొట్టుకున్నాం ఇద్దరు. ఏంది మమ్మల్ని ఎంత తొక్కోటం పెట్టటం?
అసలు మాకు తెలియని వాళ్ళకి తెల్లారుజామున ఇల్లు ఇచ్చేస్తున్నారు, అసలు మాకు తెలియదు.
జయమ్మ గారు వాళ్ళ చేత కాల్ చేయాలి. మా ఫస్ట్ మా బావ చేతి ఎత్తలేదు. మా మామ నిద్రపోయేవాడు. నాగేంద్ర అని ఉపేంద్ర వచ్చింది, నాకు కూడా తలుపులు పట్టుకున్నాం.
బా వాళ్ళు ఎట్లా ఎత్తారు అసలు ఫోను.
వచ్చారు కాదు, నేను పోయినా బాధ లేదు, బయటికి వెళ్తే మేము అన్నేళ్ళకి చద్దు రాత్రి.
అన్యాయంగా ఎదురు నిజం పాపం. ఏముంది చీకట్లా
ఎంత అన్యాయమా? గూడెం కాదు ఇది, ఒక్కళ్ళ రావద్దా నిల్చొని
ఆయన
ఇప్పుడు ఈ కర్రలు ఏంటి వాళ్ళు చంపడానికి తీసుకొచ్చినారుగా.
వేసారు.
వాళ్ళు వచ్చి ఏం చెబుతారో చూద్దాం.
గూడెం కాదు ఇది, ఎంత అన్యాయం చేస్తాను.
అదే
మరి వాళ్ళు వచ్చిన వాళ్ళైనా మీరు చెప్తే నేను ఎందుకేనాలి? వాళ్ళ ఇంటి మీదకి ఎందుకు పోవాలి? ఎవరు అని ఎవరు బాటను వాళ్ళు నడుచుకుంటున్నారు. ఎవరికి న్యాయం ఉంటే వాళ్ళు వస్తుంది, ఎందుకని అనుకోవద్దా?
అనుకోవద్దు. మరి ఇన్నాళ్ళ మంచి వాళ్ళు వస్తుంటే మనం ఏం మాట్లాడలేదుగా, ఏం అనలేదుగా, ఇళ్ళ మీని పోలేదుగా.
వాళ్ళు ఎవరు పంపితే వీళ్ళు ఎట్ట వచ్చారు? ఇదేగా న్యాయం చేసేది.
ఇన్నాళ్ళ మంచి ఎవరు ఇళ్ళ మీని పోలే వేయలేదుగా వాళ్ళు ఇతర రాజ్యం చేసిన రాజకీయాలు.
అసలు న్యాయం ఏంది వదిన?
స్థానిక సంస్థల ఎన్నికలను కాంగ్రెస్, సిపిఐ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా చింతకాని మండలం నేరడ గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నేతాజీ తరపున డిప్యూటీ సీఎం బట్టి సతీమణి నందిని, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి MLA కూనంనేని సాంబశివరావు ప్రచారం చేశారు. గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. బట్టిని చూసి ఓటు వేయాలని నందిని అభ్యర్థించారు. రాజకీయాల్లో యువతకు అవకాశం కల్పించాలని కూనంనేని అన్నారు.
నుంచి మాకు సిపిఐ తోడుగా ఉంటుంది.
అన్న ఆర్టీవీ వాయిస్ రావట్లేదు.
మా ఎలక్షన్లో కూడా వాళ్ళు మాకు సహాయం చేశారు. ఇవాళ వాళ్ళు నేతాజీని నిలబెట్టారు సిపిఐ నుంచి.
99 పెట్టు, 99 పెట్టు,
కాబట్టి మేము సిపిఐ కోసం మద్దతు ఇస్తూ నేతాజీ గెలుపు కోసం ఇవాళ ఇక్కడ ప్రచారం చేసాము.
ఇక్కడ పెట్టు.
ప్రచారం భాగంలో కూడా అంత బాగుంది. మా సాంబశివరావు గారు MLA గారు కూడా అన్న కూడా వచ్చారు ప్రచారానికి. ఇక్కడ స్పందన చాలా బాగుంది. ఇంకా భట్టి గారు చేసిన అభివృద్ధి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, ఇస్తున్న సంక్షేమ పథకాల పైన, అభివృద్ధి పైన జనాలు బాగా ఆకర్షిత అవుతున్నారు. వాళ్ళందరూ ఇక ఏదైనా ఉంటే గ్రామాలకి అభివృద్ధి తీసుకురావాలంటే వాళ్ళు కూడా ఇక మైండ్లో సెట్ అయిపోయింది. అభివృద్ధి ఏదైనా జరిగితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది. అట్లా మన నేతాజీ ఇద్దరు పార్టీ బలపరిచిన కాంగ్రెస్ ఇంకా సిపిఐ బలపరిచిన నాయకుడు కాబట్టి ఇక్కడ సర్పంచ్ కోసం నిలబడ్డారు కాబట్టి నేతాజీ వస్తేనే మన గ్రామానికి అభివృద్ధి వస్తుంది అనే దానికి వాళ్ళంతా డిసైడ్ అయిపోయినారు.
సిపిఐ పార్టీ తరఫున ఉమ్మడి పార్టీ కాంగ్రెస్, సిపిఐ, టీడీపీ ఇతర పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా సిపిఐ అభ్యర్థి అయినటువంటి నేతాజీ గారి గెలుపు గురించి నేరడ గ్రామం రావటం జరిగింది. ఈ గ్రామంలో మన ప్రియ ఉప ముఖ్యమంత్రి మల్లు bhattivikramarka గారి సతీమణి శ్రీమతి నందిత్ గారు కూడా రావటం జరిగింది. దీనితో ఒక మంచి సంకేతం రాష్ట్రంలో అప్పుడు MLA గారికి, ఇక్కడ భట్టి గారికి సిపిఐ మనస్ఫూర్తిగా ఎప్పుడు చేస్తూ ఉంటుంది. దానికి అనుగుణంగా బలమున్న కొన్ని గ్రామాలను గుర్తించి వారు ఇక్కడ సిపిఐకి మద్దతు ఇవ్వటం అనేది చాలా ఆహ్లాదకరమైనటువంటి, అదేవిధంగా ఉచితమైనటువంటి నిర్ణయంగా మేము భావిస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి, అలాగే భట్టి గారికి, వారి సతీమణికి, వారి కార్యకర్తలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, నేతాజీ కూడా మీ పాత్రికేయుడే, బాగా సుమన్ టీవీలో అక్కడ హైదరాబాద్లో బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. అయినా కూడా ఇక్కడ ప్రజలు ఆయన్ని ఆదరిస్తున్నారంటే వాళ్ళ కుటుంబ నేపథ్యం దానికి కారణం. ఆ తర్వాత ఇక్కడ ఏ ఇబ్బంది వచ్చినా హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు సహజంగా ఎవరికి ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ ఎవరిని కలవాలో తెలవదు. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఎవరైనా సరే నేతాజీ ఫోన్ చేస్తే వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం ఆయనకు అలవాటు. ఇక్కడ ఈ గ్రామంలో కూడా వాళ్ళ తాతగారు స్వామిగౌడ్ గారు ఆ రోజుల్లో మొదటి సర్పంచ్, ఇక్కడ ఎంతో అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అటు రజబలి గారు, అలాగే గిరిప్రసాద్ గారు, puvvada నాగేశ్వర గారు వాళ్ళ అనుబంధంలో వారందరూ కూడా చేశారు. ఆ విధంగా మేము తర్వాత తర్వాత పరిణామాల్లో గత ముందు ఎమ్మెల్సీగా భట్టి గారు పోటీ చేయటం, మేము సిపిఐ సంపూర్ణంగా 2 సార్లు ఆయన గెలిపించడం జరిగింది.
2009 నుంచి MLA గా ఆయన కంటిన్యూ కొనసాగుతున్నారు. మా సపోర్ట్ కూడా వారికి ఉంది. ఆ విధంగా అవన్నీ గుర్తు చేశారు నా శ్రీమతి నందిత గారు. అందువలన మా నేతాజీ కూడా మంచి చురుకైనటువంటి చదువుకున్న యువకుడు కాబట్టి ఆయన గెలిపించడం ద్వారా మాకు సిపిఐ కాంగ్రెస్ల మైత్రికి ఒక మంచి సంకేతాన్ని ఇచ్చినట్లుగా మేము భావిస్తూ ఆ గ్రామస్తులందరూ కూడా బాగా ఆదరణ చూపెట్టారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.
ఈ గ్రామాన్ని అంటే చాలా వెనకబడి ఉంది. చాలాసార్లు ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఈ గ్రామాన్ని పరిపాలించారు. ఇప్పుడు చాలా వెనకబడి ఉంది. ఆ గ్రామాభివృద్ధికి మా డిప్యూటీ సీఎం గారి సహాయ సహకారాలతో, సిపిఐ నాయకులతో, మా గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామ సిపిఐ నాయకులు, అలాగే టీడీపీ వైసీపీ నాయకులు అందరి సహాయ సహకారాలతో నేను ఈ యొక్క విజయాన్ని సాధించబోతున్నాను. ఈ మా నందిని గారు మా అసలు రావడంతోనే విజయం ఖరారైపోయింది. తప్పనిసరిగా నేను గెలవబోతున్నాను. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నాను.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో రాజకీయ నాయకులతో ఎన్నికల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఏసీపీ తిరుపతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలాగా అందరూ సహకరించాలని తెలిపారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని అన్నిటినీ స్పోర్టివ్ గా తీసుకోవాలని ఆయన తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా అందరూ సహకరించాలని ఆయన అన్నారు. ఎన్నికల ప్రచారానికి అనుమతి తీసుకోవాలని ఆయన చెప్పారు. ఇచ్చిన అనుమతి అతిక్రమించి చేస్తే చర్యలు తప్పవని ఆయన అన్నారు. ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభాలకి గురి చేయవద్దని సూచించారు.
మీరు ఏం అభివృద్ధి చేస్తారు, మీరు మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేయగలుగుతారు, గతంలో ఏం చేసింది అనేది మీరు చెప్పగలగండి. చెప్తే ఓటర్లు అర్థం చేసుకుంటారు, దాని ప్రకారం ఓటేస్తారు. అంతే తప్ప మీరు వేరే ఏ రకంగా కూడా ఓటర్లు ఎవరు కూడా ఓటేయరు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ కమ్యూనికేషన్ స్పీడ్ ఉన్న యుగంలో ప్రతి ఒక్కరు కూడా ఓటర్లు డిసైడ్ అయి ఉంటారు. మీరు అనవసర ప్రయాస, అనవసరంగా ఆతృతపడడం తప్పితే ఇంకా ఏమీ ఉండదు. ఏదన్నా మీరు కన్వీన్ చేసుకోండి, ఓటర్ను కన్వీన్ చేసుకోవాలి. ఓటర్ను మీరు కన్వీన్ చేసుకోవాల్సిన దానికోసమే ఈ ప్రచారం ఉంటాయని. అయిపోయిన తర్వాత కౌంటింగ్ మన పోలింగ్ సెంటర్ దగ్గరికి వచ్చి అక్కడ గుర్తులు చూపించడం, అక్కడ హడావుడి చేయడం, మేము ఎక్కువ మంది కనబడితే మా సైడే వస్తారు ఓటరు, ఇవన్నీ కూడా ఏది మిథ్య. దాని అంటే మీరు మీ ఊహ అంతే. ఆల్రెడీ ఓటరు అంతకుముందు రోజు నైటే డిసైడ్ అయి ఉంటాడు. మీరు ఈ వారం రోజుల ప్రచారంలోనే డిసైడ్ అయి ఉంటాడు. మీరు అనవసరంగా ఆ రోజు హడావుడి చేసి ఎదుటి ఆయన ఉన్నాడు కాబట్టి మేమున్నాం, మేమున్నాం కాబట్టి ఎదుటి ఆయన ఉన్నాడు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఆడ కూర్చొని అనవసరంగా ఎవడో ఒక చిల్లరగాడు కామెంట్ చేసిన దానికి రెస్పాండ్ అవ్వకుంటూ ఆడ గొడవలకు తావిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా చేయకుండా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఫైనల్గా ఏంటంటే ఎలక్షన్లో గెలుపు ఓటములు అనేటివి సహజం, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్ అనేది ఒకసారి గెలవగానే అతను పర్మనెంట్ రాజు కాడు. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. కాబట్టి అది స్పోర్టివ్గా తీసుకోవాలి. మీరు ఏదున్నా కానీ ప్రాపర్గా మీ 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 గురించి మీరు ప్రజెంట్ చేసుకోండి. ఓటర్ ఇష్టము అది, ఎందుకంటే ఆయన ఓటు వేస్తేనే మీరు గెలుస్తారు. కాబట్టి ఓటు వేస్తే గెలిస్తే గెలిచినట్టు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ చూడండి. జీవితంలో గెలుపు ఓటములు సహజం. ప్రతి దాంట్లో ప్రతిరోజు మనం గెలవం, ప్రతిరోజు కూడా చాలా వరకు ఓడిపోతాం, ఏదో ఒక దాంట్లో గెలుస్తుంటాం. ఓటమి గెలుపును ఒకే రకంగా తీసుకోవాలి, స్పోర్టివ్గా తీసుకోవాలి. దాన్ని మనసులో తీసుకొని బాధపడడం, లేకపోతే దానికోసం ఏదైనా చేస్తాం అనుకోవడం, అంత దూరం పోవద్దు. మీరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా కొట్లాడండి. మీరు ఖచ్చితంగా మీరు ఓటర్ని కన్విన్స్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు గెలుపు సాధిస్తారు. అనవసరంగా వేరే దారులు వేరే దిక్కు ఆలోచించకండి.
ఏది ఆలోచించినా శాంతి భద్రతల పరంగా ఏ ఇష్యూ వచ్చినా కానీ మేమైతే ఊరుకోము. అనవసరంగా కేసులు అయితే ఎలక్షన్ అయిపోతుంది, అయిపోయిన తర్వాత మళ్ళీ 5-10 సంవత్సరాలు తెలియని వాళ్ళు ఇరుక్కుంటారు. ఇందులో కేసులలో తెలియని వాళ్ళు, చదువుకునే వాళ్ళు, వాళ్ళు ఇరుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి దాని గ్రావిటీ తెలియదు ఆ టైంకు. అటువంటిది ఏమన్నా మీరు ఇప్పుడు మీ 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 ఓటర్లే కాబట్టి మీరు అందరూ కూడా గ్రామాల్లో తిరిగేటప్పుడు చెప్పండి, ఆవేశపడద్దు, ఏదున్నా కానీ ప్రశాంతంగా చేసుకోండి అని చెప్పి మీరందరూ కలిసి తిరిగితే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఒక సింగిల్ ఏ ఘటన లేకుండా కూడా ప్రశాంతంగా జరుగుతుంది. ఆ విధంగా మీరందరూ కూడా.
ఖమ్మంలో శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలను ఆ విద్యా సంస్థల చైర్మన్ శ్రీధర్ జ్యోతి వెలిగించి ప్రారంభించారు. పోటీ పరీక్షల్లో ఎదురయ్యే ఒత్తిడిని తగ్గించి విద్యార్థులు మానసిక ఉత్సాహంతో పాటు ఆత్మవిశ్వాసం పెంచేందుకు ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ శ్రీవిద్య, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, మనో విశ్లేషకుడు అభిషేక్, చేతన్ మధుర్ తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రతి హాస్టల్లో, నేను శ్రీ విద్యా మేడం ప్రతి హాస్టల్లో ఉన్న పిల్లలకి ప్రతి క్యాంపస్ని విజిట్ చేశాం. ఒక అకాడమిక్సే కాదు పిల్లలకి కావాల్సింది, రిక్రియేషన్ కూడా కావాలి, ఒక కల్చరల్ ఫెస్ట్ కావాలి. వాళ్ళకి ఏది కావాలంటే అది ఇవ్వటంలో భాగంగానే మీ అందరికీ ఇలా ఇంత అద్భుతమైన కల్చరల్ ఫెస్ట్ పెట్టడం జరిగింది మీ అందరికీ. My dear students, అంతేకాదు పిల్లలకి, ఎందుకంటే ఈ వ్యవస్థ అంతా విద్యార్థులకి చదువు చెప్పడానికి, విద్యార్థుల భవిష్యత్తుని షేప్ చేయడానికి, ఫ్యూచర్ సిటిజన్స్గా తయారు చేయడానికి, వరల్డ్ క్లాస్ లీడర్స్గా తయారు చేయడానికి ఏదో ఆషామాషిగా వ్యవహరించే విధానంగా శ్రీ చైతన్యది ఏషియాలోనే the biggest organisation అయిన ఒక మెటీరియల్ని తయారు చేశాం, ఒక ఎగ్జామినేషన్ని, మైక్రో స్కెడ్యూల్స్ని తయారు చేశాం, టీచింగ్ విషయాన్ని తయారు చేశాం. దాంతోపాటు పిల్లలకి ఎక్కడి నుంచో వచ్చిన పిల్లలకి ఏం కావాలో ఎప్పటికప్పుడు పిల్లల అభిరుచులకి, పేరెంట్స్ అభిరుచులకి అనుగుణంగా శ్రీ చైతన్య ఎప్పుడో 28 సంవత్సరాల క్రితం తయారు చేసిన సిస్టమే కాకుండా అప్ టు డేట్ మారుకుంటూ వస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ మధ్యకాలంలో పిల్లల అభిప్రాయాలు తెలుసుకున్నాం. వారం రోజుల్లో వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా ప్రతిదీ చేసి చూపించామా లేదా మీ అందరికీ తెలుసు. కాబట్టి శ్రీ చైతన్య అనేది ఈరోజు ఈ ఇంటర్నేషనల్ స్కూల్ లాంటి ఓన్లీ హైదరాబాదు, బెంగళూరు లేదా ఢిల్లీ లాంటి, బాంబే లాంటి పట్టణాలకే పరిమితమైన ఇలాంటి ఎక్స్ట్రాడినరీ థింగ్స్ మన మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కుటుంబాలకి అవకాశం ఉండాలనే ఉద్దేశంతోనే 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల జిల్లా వాళ్ళకి అందుబాటులో ఉండాలని, ఇది లాభాపేక్ష లేకుండా నష్టం వస్తున్న ఇలాంటి క్యాంపస్ని మీకోసం రూపొందించాం.
శ్రీ చైతన్య అంటే అది గ్లోబల్ విస్టా స్కూల్ కావచ్చు, సిబిఎస్ఈ స్కూల్ కావచ్చు, టెక్నో స్కూల్ కావచ్చు, ఐపీఎల్ ప్రోగ్రామ్ కావచ్చు. శ్రీ చైతన్య అంటే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అంటే రిజల్ట్, రిజల్ట్ అంటే డిసిప్లిన్ కావచ్చు. లేదు, ఇవన్నిటినీ మించి ఒక step higher education engineering college తీసుకున్న 2 సంవత్సరాల్లోనే ఎంతో అద్భుతమైనటువంటి రికార్డ్స్, అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటి వరకు హైదరాబాద్ సిటీలో తప్పితే ఏ రూరల్ ఇంజనీరింగ్కి రానటువంటి ఒక గోల్డ్ మెడల్ని మనం తీసుకున్న 1 ఇయర్లో సాధించాం. అది శ్రీ చైతన్య అంటే యూనివర్సిటీ గోల్డ్ మెడల్ని సాధించాం. తీసుకున్న 2 ఇయర్స్లోనే అటానమస్ స్టేటస్ను తెచ్చుకోగలిగాం. అది శ్రీ చైతన్య అంటే. అసలు ఇంటర్మీడియట్ గురించి చెప్పాలంటే ప్రతి సంవత్సరము రికార్డుల మీద రికార్డులు, ర్యాంకుల మీద ర్యాంకులు. ఇవాళ ఈ ఇయర్లో మన దగ్గర ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి ఒక స్టూడెంటు క్యాంపస్ ప్లేస్మెంట్లో 64 లక్షల రూపాయల ప్యాకేజీతోటి అక్షిత అనే అమ్మాయి మన దగ్గర నుంచి ఖమ్మం టౌన్ నుంచి ఉంది అని అంటే నిజంగా లక్షల లక్షల ప్యాకేజీలు అని అంటే మనం ఓన్లీ పేపర్లలో మాత్రమే చూస్తాం. అట్లాంటిది మన కళ్ళ ముందు మన ఇన్స్టిట్యూషన్లో మన క్లాస్ రూమ్లో చదువుకున్నటువంటి ఒక అమ్మాయి 64 లక్షల రూపాయల ప్యాకేజీలో, క్రాంతి అనే ఒక స్టూడెంట్ 60 లక్షల ప్యాకేజీలో, అదేవిధంగా 30 లక్షలకి పైన ప్యాకేజీలు తెచ్చుకున్నటువంటి పిల్లలు ప్రతి సంవత్సరము ట్రిపుల్ డిజిట్, డబుల్ డిజిట్ అంటే బిలో 100, 100 మంది పైన విద్యార్థులు ప్రతి సంవత్సరము యూనివర్సిటీస్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు లక్షల రూపాయల ప్యాకేజీలతోటి బయటికి వెళ్తూ ఉన్నారు. అనంటే తల్లిదండ్రులు ఏ నమ్మకాన్ని మీ అందరి మీద పెట్టుకున్నారో అదేవిధంగా శ్రీ చైతన్య మీద పెట్టారో, ఇక్కడ ఉన్న చాలామంది పిల్లలు ఓన్లీ ఇంటర్మీడియట్కే కాదు స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి చైతన్యలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ 4 ఇయర్స్ శ్రీ చైతన్యలో చదువుకునే వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనంటే ఖచ్చితంగా ఒక హార్డ్ వర్క్, ఒక డెడికేషను, ఒక కమిట్మెంటు, ఒక డిసిప్లిను, అన్నిటితో పాటు ఒక గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ కోసం మనం అహర్నిశలు నిద్రాహలో కూడా గోల్నే గుర్తు చేసుకుంటూ ఒక కాన్ఫిడెన్స్ తోటి ఏ రకమైనటువంటి ఇన్ఫీరియారిటీ ఫీలింగ్స్ లేకుండా మీకు మీరుగా సెల్ఫ్గా, సెల్ఫ్ మోటివేటెడ్గా, సెల్ఫ్ డిసిప్లిన్డ్గా వండుకుంటూ అద్భుతమైనటువంటి ఫ్యూచర్ని శ్రీ చైతన్య నుంచి తీసుకుంటారని, జీవితంలో మంచి ఉన్నత స్థానాల్లో ప్రతి ఒక్కళ్ళు నిలబడతారని.
అమ్మాయి ఎవరైతే ఉన్నారో మీకు అర్థమవుతుందో లేదో, ఆ అమ్మాయి ఎంత పవర్ఫుల్ అంటే ఇండియాకి 6 ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్స్ తీసుకొచ్చింది. ఒక అమ్మాయి ఇండియాకి 6 ఇంటర్నేషనల్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చింది. ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఇండియాకి international 2 silver medals, 2 gold medals. Total ఎన్ని మెడల్స్? 4. ఈ అమ్మాయిని తీసుకొచ్చింది 6. ఇప్పుడు చెప్పండి ఇద్దరులో ఎవరు గ్రేటు? 6 4? ఓ కొంతమంది 4 అంటున్నారు, కొంతమంది 6 అంటున్నారు. అదేంటది, 6 గోల్డ్ మెడల్సే కదా, లాజికల్గా గ్రేటు. నేనైతే ఎవరికి ఓటేస్తానంటే 6 గోల్డ్ మెడల్స్ అమ్మాయికి ఓటేస్తా. ఎవరు వాళ్ళిద్దరిలో గ్రేట్ అంటే. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, ఆ 6 గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్న అమ్మాయికి ఈ 4 గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్న అమ్మాయికి గవర్నమెంట్ డిఫరెన్స్ చూపించింది. ఎవరు? గవర్నమెంట్ డిఫరెన్స్ చూపించింది. కొంచెం వాయిస్ పెంచరా. గవర్నమెంట్ డిఫరెన్స్ చూపించింది. ఎంత డిఫరెన్స్ చూపించింది సార్ అంటే, ఆ 6 గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్న అమ్మాయికి జస్ట్ డిఎస్పి పదవిచ్చి సరిపెట్టుకుంది. అదే ఈ 4 గోల్డ్ మెడల్స్ తెచ్చుకున్న అమ్మాయికి డిప్యూటీ కలెక్టర్ పదవిచ్చి ఆ అమ్మాయిని అద్భుతంగా సత్కరించింది. నిజంగా ఎంత బాధేస్తుంది అసలు. కరెక్ట్ తమ్ముడు, కరెక్ట్ కాదు కదా ఇది సార్, అసలు ఇది ఈక్వాలిటీ కాదు కదా. అప్పుడు నాకు గవర్నమెంట్ మీద చాలా కోపం వచ్చింది. ఛా, ఏంటి ఈ గవర్నమెంట్స్ ఇలా చేస్తున్నాయి అని చెప్పి నేను వెంటనే వాళ్ళిద్దరి గురించి డీప్గా రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. రీసెర్చ్ చేసిన తర్వాత మైండ్ పోయే విషయాలు తెలిసింది. గవర్నమెంట్ చేసింది ఓహో కరెక్టే అని నాకు అర్థమైంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అబ్బాయి కొంతమంది అడిగారు, నేను చెప్పను. అవునా? మరి వాళ్ళ గురించి డీప్గా రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏంటి అంటే, ఆ డిప్యూటీ కలెక్టర్ ఇచ్చిన ఆ అమ్మాయి ఎవరు అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, హీఈస్ నన్ అదర్ దాన్ మన తెలంగాణ అమ్మాయి పివి సింధు. అటువంటి పివి సింధుకి కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి, ఈరోజు హైదరాబాద్లో కొంత స్థలం ఇచ్చి, ఇల్లు ఇచ్చి, డిప్యూటీ కలెక్టర్ పదవి ఇచ్చి అద్భుతంగా అమ్మాయిని సత్కరించింది. మరి పివి సింధు లాగే అస్సాంలో ఉన్న ఈ అమ్మాయిని కూడా అలానే చేయాలి కదా, ప్లస్ పివి సింధు కంటే బెటర్ కదా, ఎందుకు ఈ అమ్మాయిని జస్ట్ ఒక డిఎస్పి పదవి ఇచ్చి ఆ అమ్మాయిని కామ్గా అయిపోయారు అని చూస్తే, అప్పుడు మళ్ళీ వెళ్ళి రీసెర్చ్ చేస్తే ఎవరైతే ఇందాక చెప్పిన పివి సింధు ఉందో ఆ అమ్మాయి 10th inter డిగ్రీలో బీకామ్ కంప్లీట్ చేసి she a graduate. అదే ఇంకొక అమ్మాయి ఎవరైతే అస్సాం హిమదాస్ ఉందో, నిజంగా ఇండియాలో అమ్మాయి కంటే ఎవరు ఫాస్ట్గా పరిగెత్తలేరు. అలా విత్ ఇన్ 19 డేస్లో 5 గోల్డ్ మెడల్ తీసుకొచ్చింది 19 డేస్లో. What a great, give big round of applause. కానీ ఆ అమ్మాయి తినకంటే ఇంత ఎక్కువ కొట్టి ఎందుకు అంటే కేవలం అమ్మాయి 10th చదివి జస్ట్ ఇంటర్తో తన చదువు ఆపేసింది. ఇంటర్తో చదువు ఆపేయడం వల్ల తినకంటే టాలెంటెడ్, తినకంటే సూపర్గా పర్ఫామ్ చేసింది, తినకంటే అన్ని విషయాల్లో ఎక్కువే, కానీ ఒక్క విషయంలో జస్ట్ చదువు అనే ఒక్క విషయంలో తక్కువ అవ్వడం వల్ల ఆ అమ్మాయి ఎంత కష్టపడినా ఆ అమ్మాయికి రావాల్సింది రాలేదు తమ్ముడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.